మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
కాంగ్రెస్ ట్రాప్లో బీఆర్ఎస్ పడతా ఉందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కేసీఆర్ కాంగ్రెస్ ట్రాప్లో మేము పడబోము, కాంగ్రెస్ ఎన్ని ఆరోపణలు చేసినా కానీ మేము ప్రజా సమస్యలపైనే, ప్రజలకు సంబంధించిన ఇబ్బందులపైనే మాట్లాడతామని చెప్పిన నేతలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరోపిస్తున్నాయో వాటికి డిఫెన్స్ చేసుకోవడానికి డిఫెన్స్లో పడిపోయినట్టుగా కనబడతా ఉన్న సందర్భం నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ వాటికి సంబంధించిన విషయాలలో డిఫెన్స్ చేసుకోవడంలో బీఆర్ఎస్ పడిపోయిందని కూడా ఇప్పుడు క్లియర్ కట్గా కనబడుతుంది. అనేక సార్లు కూడా ఈ కాళేశ్వరం సంబంధించిన నివేదిక వచ్చింది. గతంలో కూడా ఏదైతే ఐఏఎస్ అధికారులకు సంబంధించిన నివేదిక వచ్చింది, ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ సంబంధించిన నివేదిక వచ్చింది. ఆ నివేదిక వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీని బెదిరిస్తూ ఉంది, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాటికి సంబంధించిన సమాధానాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఒక డిఫెన్స్లో బీఆర్ఎస్ పార్టీ పడింది అన్నట్టుగా ఇక్కడ క్లియర్ కట్గా కనబడతా ఉంది. ఏదైతే ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి వదిలేసి ఏదైతే బీఆర్ఎస్ పైన వస్తున్న వదంతులు ఏవైతే ఉన్నాయో, లేకుంటే బీఆర్ఎస్ పైన వస్తున్న ఇటు గొర్రెల స్కామ్ కావచ్చు, అటు ఏదైతే ఈ కార్ రేస్ కావచ్చు, లేకుంటే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవేవైతే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉందో వాటన్నిటిని డిఫెన్స్ చేసుకోవడంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ నీలమైనట్టు కూడా కనబడతా ఉంది. తలకిందులుగా అవుతా ఉంది పరిస్థితి కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఆ తంటాలు పడుతూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ప్రతిసారి ఏదైతే కాళేశ్వరం సంబంధించిన సబ్జెక్ట్ వచ్చినప్పుడల్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బీఆర్ఎస్ భవన్లో harish rao చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఇవన్నీ అంశాలను కూడా మనం గమనించినట్లయితే బీఆర్ఎస్ ఏదైతే కొంత డిఫెన్స్లో పడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి కూడా ఒక దాడి చేస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అనేక అంశాలపైన మరి బీఆర్ఎస్ని దాడి చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆ నేపథ్యంలో డిఫెన్స్లో అయితే ఇటు బీఆర్ఎస్ పడిపోయింది అన్నట్టు కూడా కనబడతా ఉంది. ఇప్పటికే కేసీఆర్ అనేక అంశాలపైన ఫామ్ హౌస్లో ఉండి చర్చలు జరుపుతూ ఉన్నారు. ఏవైతే గొర్రెల స్కామ్లో 1000 కోట్ల స్కామ్ జరిగిందని ఒక్క వాదన వస్తూ ఉంది. అదేవిధంగా ఆ ఈ కార్ రేసింగ్ సంబంధించిన అంశాలు వస్తూ ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా కేసీఆర్ ఎలా చేద్దాము అని కూడా కేసీఆర్ ఏదైతే బీఆర్ఎస్ నేతలతో మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ కాళేశ్వరం సంబంధించిన పీసీ ఘోష్ కమిషన్ దాదాపుగా 665 పేజీల ఒక నివేదిక ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. దాంట్లో 60 పేజీల సారాంశం కూడా ఇచ్చారు. అప్పుడు కీలకంగా వివరించిన ఐఏఎస్ అధికారులు, మరి అదేవిధంగా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లతో కూడిన నివేదిక అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాదాపుగా ఒక 8 మంది ఐఏఎస్ అధికారులు, అదేవిధంగా మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి పేర్లు అయితే అందులో ఉండడం అయితే జరిగింది. వీళ్ళ కీలకంగా మారారు. వీళ్ళ అశ్రద్ధ వల్లనే కాళేశ్వరం సంబంధించిన ఆ డ్యాము అవకతవకలు జరిగినాయి అన్నట్టు కూడా పేర్కొనడం అయితే జరిగింది. పీసీ ఘోష్ కమిషన్ పైన కూడా ఈరోజు harish rao ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాటిపైన కూడా మనం క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే డిఫెన్స్ చేసుకుంటా ఉంది ఇక్కడ brs అన్నట్టు కూడా కనబడతా ఉంది. ప్రజల సమస్యల మీద ఎక్కడ కూడా ప్రశ్నించడానికి ఇక్కడ సమయం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఒక కేసు తర్వాత ఇంకో కేసు వస్తూనే ఉంది. brs పైన అటాక్ జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆ అటాక్ను కూడా brs ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఇప్పుడైతే telangana లో అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా కాళేశ్వరం సంబంధించిన విషయాలు మనం గమనించినట్లయితే అనేక కోణంలో ఇటు మాజీ మంత్రిగా ఉన్న harish rao పైన, మాజీ మంత్రిగా ఆర్థిక శాఖ ఉన్న ఈటల రాజేందర్ పైన, మరి కేసీఆర్ పైన వీళ్ళు ముగ్గురు వ్యవహారం తీరు బాగాలేదు, వాళ్ళ అశ్రద్ధ వల్లనే జరిగింది అన్నట్టుగా పీసీ ఘోష్ కమిషన్ ఇవ్వడం అయితే నివేదిక ఇవ్వడం అయితే జరిగింది. ఆ నివేదిక పైన కూడా అసెంబ్లీలో చర్చ జరుపుతామన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో డిఫెండింగ్ భాగంగానే ఈరోజు brs భవన్లో అయితే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇవన్నీ గమనించినట్లయితే డిఫెన్స్లో పడిపోయింది brs అని కూడా మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు.